Hi, welcome to number one second garage. మన డీ ఛానల్ కోసం మీరు ఒక మంచి డీజే సెట్ను, ఫుల్ సెట్ కలిగి ఉన్నటువంటి డీజే సెట్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజే సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజే కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలను ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు మీ ముందుకు మంచి కండిషన్ ఉన్నటువంటి డీజే సెట్ను విత్ డీసీఎం, అదేవిధంగా జనరేటర్, డీజే సెట్ మొత్తం కలిగి ఉన్నటువంటి డీజే సెట్ను తీసుకోవడం జరిగింది. ఫుల్ సెట్. ఈ యొక్క డీజే సెట్ మంచి కండిషన్లో ఉన్నది, రన్నింగ్ కండిషన్లో ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే ఓనర్ అమ్మడానికి ముఖ్య కారణం కొద్దిగా మనీ అర్జెంట్ ఉండి అమ్ముతుందని తప్పించి మనీ రిపేర్ అంటే ఏం లేదు, మంచి కండిషన్లో ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే సెట్లో కూడా మనకిచ్చే మొత్తం వస్తువులు కూడా మీ ముందు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి లిస్ట్ మొత్తం అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క డీజే సెట్ లోపల డీసీఎం విత్ జనరేటర్ కలిగి ఉన్నది. టూ not one into రెండు bass amplifier, Simon eight nought one H F amplifier, L A four thousand mid amplifier, mid thousand watts speakers నాలుగు, power X twelve hundred watts రెండు speakers, A plus two thousand watts X two speaker, G S two thousand watts X four speaker, rack cabinets, twelve H H F Simon paper smoke machine కలిగి ఉన్నది. ఈ డీజే సంబంధించిన మొత్తం కేబుల్ సెట్, వైరింగ్తో సహా అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క డీజే అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్గా చెప్పే అమౌంట్ ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు, సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ డీజే సెట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి కూడా మీరు మాట్లాడాలన్నా లేదా బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ యొక్క డీజే ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ డీజే ఓనర్కు కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ డీజే సేల్ అయితే ఓనర్ నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఒకటికి రెండు సార్లు మీరు టైటిల్ మరియు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఎవరైనా కస్టమర్ వచ్చి ఫీల్డ్ మొత్తం కూడా ప్రతి వస్తువు కూడా చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే ఖచ్చితంగా రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే లోపల ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఓనర్ గారు చెప్పిన విషయం, మన డీజే ఓనర్ కోసం ఎవరికైనా మీకు సపరేట్గా జనరేటర్ కావాలన్నా లేదంటే డీసీఎం కావాలన్నా కూడా అలా కూడా ఇస్తామని చెప్తున్నారు ఓనర్ గారు. సో మీరు డీజే సెట్ మొత్తం కూడా తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చినట్టు జనరేటర్ కానీ లేదంటే డీజే కూడా తీసుకోవచ్చు. సో వాటి రేట్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. మీరు ఏదైనా డౌట్ ఉన్నా కూడా, లేదంటే డీజే లిస్ట్లో కూడా ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మీరు ఫీల్డ్ మీకు వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని చూసుకొని ఓనర్తో మాట్లాడుకుంటే మాత్రం ఇంకా క్లారిటీ ఉంటుంది. సో అన్నీ కూడా వస్తువులు కూడా చూసుకున్నట్టు ఉంటుంది. మీరు కూడా ప్రతి వస్తువు కూడా చెక్ చేసుకొని తీసుకోండి. ఏదైనా ఉంటే మాత్రం మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు మాత్రం ఫిక్స్ రేట్ కాదు, ఎవరైనా కస్టమర్ వచ్చి చూసుకొని మాట్లాడితే మాత్రం రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. ప్లీజ్ ఎవరు కూడా టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. మీకు నచ్చితేనే, మీకు అందుబాటులో ఉంటేనే వెళ్ళి చూసుకొని మాట్లాడుకుని తప్పించి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. సో ఈ యొక్క డీజే సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం ఆలాపూర్, మండలం తాడూర్, జిల్లా నాగర్ కర్నూలు, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ చేస్తున్నట్టు please support and subscribe my channel.